Jangareddygudem పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం గురువారం ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీతో పాటుగా పట్టణ ప్రముఖులు కరాటం రాంబాబు, జెట్టి గురునాథరావు, మేడవరపు విద్యాసాగర్, మండవ లక్ష్మణరావు, పెనుమర్తి రామ్ కుమార్, పిపిఎన్ చంద్రరావు, బత్తిన చిన్న తదితరులు పాల్గొన్నారు. ఒక్కో అతిథి హాస్పిటల్లోని ఒక్కొక్క విభాగాన్ని ప్రారంభించారు. అదేవిధంగా జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమాలు జరిపారు. అనంతరం ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ వల్లూరి వికాస్ కుమార్ మాట్లాడుతూ ఈ ఆసుపత్రి ద్వారా ప్రజలకు అందించే సేవలను వివరించారు. అదేవిధంగా వైద్యులను పరిచయం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే తమ ఆసుపత్రి లక్ష్యమన్నారు. కావున తమ ఆసుపత్రి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఈఓ వల్లూరి రవితేజ తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం దేరాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్రజ్మన్ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణ బ్రహ్మాణస్పతిః భీమోగా నాగలక్షోభ నశ్చర్హణీనా సంగ్రహ.
ఓకే బావ, నువ్వా? ఓకే.
జంగారెడ్డిగూడెం మన కొత్త బస్ స్టాండ్ దగ్గర మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుందండి. మన ఏజెన్సీ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో మల్టీ స్పెషాలిటీ సేవలు అంటే orthopaedics, gynaecology, general medicine, paediatrics, general surgery, అలాగే నెఫ్రాలజీ యూనిట్ అండి. అంటే మొట్టమొదటిసారిగా డయాలసిస్ యూనిట్ని మన హాస్పిటల్లో ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటివరకు ఈ డయాలసిస్ సేవల కోసం ఎవరైతే ఏలూరు కానీ, రాజమండ్రి కానీ ఇలా సుదూర ప్రాంతాలకి వెళ్ళి వాళ్ళ వైద్య సేవలు పొందుతున్నారో వాళ్ళందరూ కూడా మన హాస్పిటల్లో ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఈ డయాలసిస్ సేవలు పొందొచ్చండి. దాంతోపాటు ఈ ఐసీయూ ఏదైతే ఉందో ఇంటెన్సివ్ కేర్ యూనిట్, ఇంటెన్సివిస్ట్ మరియు ఫిజిషియన్ ఇద్దరి ఆధ్వర్యంలో నిరంతరంగా ఎమర్జెన్సీ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామండి. సో ఎటువంటి క్రిటికల్ పేషెంట్ అయినా కానీ మన హాస్పిటల్లో మన దగ్గరున్న అత్యాధునిక ఎక్విప్మెంట్తో అయితేనేంటి, ట్రైన్డ్ స్టాఫ్తోనైతేనేంటి, మన డాక్టర్స్ టీమ్తోనైతేనేంటి, ఎట్లాంటి సివియర్ కేసులను హ్యాండిల్ చేసే కెపాసిటీ మన హాస్పిటల్కి ఉందండి. సో ఈ సేవలన్నీ కూడా ఆర్థోపెడిక్స్ కానీ, గైనకాలజీ కానీ, పీడియాట్రిక్స్ కానీ, జనరల్ సర్జరీ కానీ ఇవన్నీ ఆరోగ్యశ్రీ ద్వారానే, అలాగే ఇన్సూరెన్స్ ఎవరికైతే ఉంటుందో, మన ప్రాంతంలో ఏ హాస్పిటల్స్కి లేదండి, ఇన్సూరెన్సెస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా క్యాష్లెస్ సదుపాయం మన హాస్పిటల్లో వాళ్ళు పొందొచ్చు. సో ఈ సేవలన్నీ మన అప్లాండ్ ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నామండి. మీ అందరికీ తెలుసండి, డాక్టర్ శ్రవణ్ గారు, డాక్టర్ గారు గత 5 సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెం ప్రాంత ప్రజలకు సేవలు అందిస్తున్నారు. సుమారు ఒక 4000 ఆర్థోపెడిక్ ఆపరేషన్లు ఇప్పటికే చేస్తున్నారు డాక్టర్ గారు. డాక్టర్ మల్హోత్రా గారు అండి, జనరల్ ఫిజిషియన్ డాక్టర్ గారు, మన జంగారెడ్డిగూడెం ప్రాంత ప్రజలకు ఇప్పటికే సుపరిచితులు. మేడం గారు గైనకాలజిస్ట్ అండి, డాక్టర్ జ్యోత్స్న గారు. డాక్టర్ రామాంజీ నాయక్ గారు, డాక్టర్ గారు మత్తు డాక్టర్ గారు, అలాగే critical care specialist, ICU doctor గారి పర్యవేక్షణలో జరుగుతుంది. సో ఈ డాక్టర్స్ కంప్లీట్ డాక్టర్స్ టీమ్తో, ఒక మంచి ట్రైన్ స్టాఫ్తో, అలాగే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో మనం సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.